హాయ్, హలో, నమస్తే అండి. Welcome back. Very good morning. So ఈ వీడియోలో వింటేజ్ కలెక్షన్స్ అండి. రా మ్యాంగోలు, ప్యూర్ డోలాలు, ప్యూర్ విస్కోస్లు, అంతా విస్కోస్ ఐటము, ప్యూర్ మషూలు అన్నీ కలిపి వస్తాయండి ఈ స్టాకు. సో అన్ని డిజైన్స్ కలిపి వస్తున్నాయి కాబట్టి మనకి ఇంత తక్కువ రేటుకి అయితే వస్తాయండి. మామూలుగా అయితే వేరే లెవెల్ రేట్లు అనమాట. అన్ని 5,000 రూపాయల లోపు. స్టాక్ కూడా నీట్గా బాగుంటుంది. వీవింగ్ మిస్టేక్స్ కూడా ఏం కాదు, చక్కగా ఫ్రెష్గా నీట్గా ఉంటుంది. సో ముందుగా మనం ఈ లెమన్ ఎల్లో శారీ చూసారా? ప్యూర్ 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 క్రేప్ అండి. ప్యూర్ క్రేప్లో vintage collection madam. So border అంతా ఈ విధంగా వస్తుంది. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే దగ్గరగా చూసుకోండి మేడం. ఇందులో ఇక్తారా అంటారు, వింటేజ్ అంటున్నారు. బయట మార్కెట్లో పేర్లు కూడా మనల్ని కన్ఫ్యూజ్ చేసే రకంగా అయితే ఉన్నాయి. సో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి అయితే ఈ విధంగా బోర్డర్ వస్తుంది. మంచి లెమన్ ఎల్లో కలరు, నిమ్మపండు కలరు, ఎంత బాగుందో చూడండి శారీ. సూపర్ సూపర్ పీస్ అనమాట. ఎక్సలెంట్. 2500 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ లాట్ ఐటమ్ ఇది. మొత్తం కూడా కవర్ ప్యాకింగ్తో చూడండి, ఇట్లాగా కవర్ ప్యాకింగ్తో వస్తుంది మనకి స్టాక్ అంతా. బండిల్స్ కవర్ ప్యాకింగ్తోనే వస్తుంది స్టాకు. సో అవన్నీ మనం ఓపెన్ చేసి ఇలా పరిచాం అంతే. నీట్గా ఉంటుంది స్టాకు, నో మిస్టేక్స్ ఏముండవండి. చక్కగా తీసుకోవచ్చు. 2500. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. సో అన్నీ క్లియర్గా చూపించేస్తాను. సింగిల్ పీస్లు ఏవైనా సరే ఒక్కటే చీర. ఇప్పుడు చూపించింది కూడా ఏంటో స్టార్టింగ్లో మంచి కలర్ వచ్చింది, ఒక్కటే చీర అయితే ఉంది. నెక్స్ట్ అండి చూడండి, ప్యూర్ ప్యూర్ ప్యూర్. ఇంతకు ముందు మీరు ప్యూర్ గంగోత్రి అండి. ప్యూర్ ఒరిజినల్ గంగోత్రిలో multi colour weaving, iktara design. Fabric చూసారా ఎంత బాగుందో. ఇది డోలా కాదు, క్రేప్ కాదు, ఒకలాంటి light weight party wear piece madam. Fabric దగ్గరగా చూపిస్తా చూడండి. ఒకలాంటి లైట్ వెయిట్ పట్టులాగా, అంటే మనకేంటంటే ఇది రా మ్యాంగో స్టైల్ వస్తుంది. క్లాత్ చాలా ప్యూరిటీ వస్తుంది మేడం. ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి అయితే ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ పీస్ అండి, ఎక్సలెంట్ పీసు. కేవలం 2200 ఫ్రీ షిప్పింగ్. లాట్ ఐటమ్ కొనేసాం మనం కాబట్టి ఈ రేట్లు. మీకు బయట అయితే మాత్రం 4000 పక్కా ఉంటుంది, పక్కా ఉంటుంది 4000. అస్సలు డ్యామేజ్ సెక్షన్స్ కాదు ఇవి, ఏదైనా చూసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మేడం ప్యూర్ రా మ్యాంగోస్ మేడం. ఇవన్నీ మీరు చూసేది మొత్తం రా మ్యాంగోనే మనకి ఇప్పుడు కలిసిన స్టాక్ అంతా కూడా. సో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డరు, చిన్న క్యూట్ బుట్ట, ఎంత క్యూట్గా ఉంది బుట్టి, చక్కగా క్యూట్గా ఉంది శారీ. 1800కి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ మష్రూ అండి, pure mashru sari, contrast colour combination, rich పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. శారీ చూడండి, రామ్యాంగో ఫీలు, కిందంతా సాటిన్ బోర్డర్ వచ్చేసిందండి. బోర్డర్ అంతా కూడా, శారీ అంతా కూడా pure raw mango madam. Excellent ఉంది. ఇది కూడా అంతే, మనకి 4500 ఆ రేంజ్లో దొరికేటటువంటి చీర. 2500 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. శారీ మొత్తం చూపిస్తా. పోచంపల్లి స్టైల్, అసలు వింటేజ్ కలెక్షన్ మేడం ఇవన్నీ. 4000 5000 రేంజ్ పీసులు చాలా బాగున్నాయి. కాకపోతే మనకేంటంటే సెట్ వైజ్గా కలర్స్ రావు. మొత్తం ఆ కంపెనీ వాడు తయారు చేసే స్టాక్ అంతా కూడా మనకి ఒక లాట్ కింద తెచ్చేసాం అనమాట స్టాక్. సింగిల్ పీస్లే, అన్నీ కూడా సింగిల్ పీస్లే ఉంటాయి.
ఎక్సలెంట్ ఉంది శారీ అయితే మాత్రం బ్రహ్మాండం. 2500 free shipping madam. ఇది కూడా చూడండి, Pure రా మ్యాంగో, మంచి మెరూన్ రెడ్, మీకు చిల్లీ రెడ్ లాగా కనిపిస్తుంది కానీ మెరూన్ కలర్ రెడ్ అండి. సో ఆల్ ఓవర్ వీవింగ్ అండి. ఇలాంటి చీరలు మనం వీవింగ్ మిస్టేక్లో కూడా పెడతానే ఉన్నాము డోలాలో, but not dola. Fabric particularly raw mango feel అండి, రా మ్యాంగో ఫీల్ వస్తుంది క్లాత్. ఇది డోలా కాదు, అస్సలు డోలా కాదు. బ్లౌజ్ ఆల్ ఓవర్ వచ్చేసింది. శారీ మొత్తం చూడండి, చిన్న బుట్ట పెద్ద బుట్టాతో వస్తుంది. Excellent, extraordinary piece, extraordinary piece. 2500 free shipping వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా అండి, ఏదైనా చూసుకోండి, మీకు ఫీల్ రా మ్యాంగో వచ్చింది శారీ. ఇది కూడా మంచి ఇక్తారా స్టైల్. ఇది చినాన్ మేడం, ఇది చినాన్ వచ్చింది. బ్లూ పడుతుంది, రాయల్ బ్లూ పడుతుంది, వైలెట్. ఈ ఫోన్లో రాయల్ బ్లూ పడుతున్నాయండి చీరలన్నీ కూడా. వైలెట్ కలర్ కాంబినేషను, మంచి brinjal violet, dark violet colour, మంచి ఇక్తారా డిజైన్ అండి. డిజైన్ కూడా ఎంత బాగుందో అసలు, ఎంత బాగుందండి. 2000కి ఇచ్చేస్తున్నా, free shipping, 2000 only price. ఇది ఫ్యాబ్రిక్ చినాన్ అండి. 5.5 హైట్ ఉన్న వాళ్ళకి సరిపోయిద్ది, తర్వాత హైట్ ఉన్న వాళ్ళకి సరిపోదు. వివరంగా విని బుక్ చేసుకోండి మీరు కూడా. ఏం డ్యామేజ్ సెక్షన్ కాదు. శారీస్ అన్నీ ఇదిగో ఇట్లా కవర్ ప్యాకింగ్ మనకు వచ్చేది. సో మీరేం డౌట్ పడక్కర్లేదు, మంచి పీసులు. కాకపోతే ఇది 5.5 వరకు బ్రహ్మాండంగా బేసిక్గా సరిపోయింది హైట్. చినాన్ క్రేప్ మెటీరియల్ వచ్చింది. నెక్స్ట్ బనారస్ కడీ జార్జెట్ అండి. చెప్పాను కదా మీకు ఈ వీడియోలో కంపెనీలో తయారైన కలెక్షన్ మొత్తం వస్తుంది. బనారస్ కడీ జార్జెట్ అండి. సో ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వచ్చేస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ చూడండి, రెండు గ్రీన్లు, మంచి ప్యారెట్ గ్రీన్ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది బనారస్ కడ్డీ georgette, 2000 price only. Next మషు గాజీ వచ్చేసింది, మషు గాజీ శారీ. Wow wow wow. ఇవి లక్కీగా వచ్చే స్టాకు. ఈ స్టాకు షాప్లో ఉంటుందా లేకపోతే మాకు హోల్సేల్ కావాలని దయచేసి ప్లీజ్ అడగండి. ఎందుకంటే మనకి ఇలాంటి స్టాకు అప్పుడప్పుడు మాత్రమే. ఫ్రెష్లో అనుకోండి ఎక్కడైనా ఎప్పుడైనా దొరికిద్ది, రీస్టాక్ చేయడం కుదురుతుంది. మనం లాట్ ఐటమ్ కొంటున్నాం కాబట్టి ఒకసారి రెండు సార్లు లాట్ దొరికిద్ది కానీ రోజు దొరకదు. ఇలాంటి స్టాకు హోల్సేల్గా కానీ ఇంకోసారి ఇంకోసారి కానీ మనకు దొరకదండి, 100% చెప్తున్నాను. సో ప్యూర్ మష్రూ సాటిన్ అండి. చూడండి సాటిన్ వస్తుంది ఫ్యాబ్రిక్, జరీ బుటాసు, చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది చీర. 2200కి ఇచ్చేస్తున్నా, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ అండి, అబ్బబ్బబ్బబ్బా, ప్యూర్ మష్రూలో ఎంబ్రాయిడరీ వర్క్ చూసారా, మగ్గం work style. Pure mashru satin fabric కూడా మష్రూ వస్తుందండి. ఎక్సలెంట్ ఉంది. సింగిల్ పీసే మేడం, 2500 ఫ్రీ షిప్పింగ్. చీర మొత్తం ఒక్కసారి చూపించరా. మొత్తం షోల్డర్ పళ్ళు హెవీ వర్క్ వచ్చింది. శారీలో 3/4 దాకా బుటీ మేడం. ఏదైనా 4500 పైన ఉంటుంది, 100%. 2500కి వచ్చేస్తుంది. Premium collection. ఈ వీడియో కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే ఇలాంటి కలెక్షన్స్ నెక్స్ట్ టైం కొనేటప్పుడు నేను కూడా క్వాంటిటీ పీసులు కొనడానికి ఐడియా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ రా మ్యాంగో. ఇది మనం డోలా అమ్మాంగా 1800లో. మేడం గారు మాకు డోలా ఇచ్చారుగా 1800లో. అస్సలు క్లాత్ చూడండి, రా మ్యాంగో, డోలా కాదు, చాలా థిన్ క్లాత్, ప్యూర్ క్లాత్. ఇది పక్కాగా pure raw mango sari, quality pure raw mango వస్తుంది మేడం. పళ్ళు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. మనం డోలాలో 2500 అమ్మాము.
2300 అమ్మాం, 1800 ఫైనల్గా ఇచ్చాము. అలాంటిది Pure రా మ్యాంగో చీర 2200 free shipping. Next crepe, light weight crepe వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫ్రెష్కి సంబంధించిన ఐటమ్ అండి. లాట్ ఐటము. ఏదన్నా 100 చీరల్లో ఒక చీరలో చిన్న మిస్ప్రింట్ కానీ ఏమన్నా తగలొచ్చు. మళ్ళీ మీరు ఫ్రెష్ అన్నారని చెప్పి నన్ను దయచేసి బాధొద్దు, ఎందుకంటే ఫ్రెష్ చీరలు ఈ రేటుకి రావు. లాట్ ఐటమ్ కింద కొన్నాము. చీరలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎక్కడన్నా ఒక చీరలో చిన్న మిస్ప్రింట్ వస్తే అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ టైం మీకు మంచి చీర పంపిస్తాను. 5000 రూపాయల చీర 2500కు పెట్టినప్పుడు ముందు మీకు ప్రిఫరెన్స్ ఇస్తాను. రెగ్యులర్గా మా దగ్గర తీసుకునేటప్పుడు మీరు మా దగ్గర 100 చీరలు కొన్నప్పుడు 100 చీరల్లో ఒక 4-5 మిస్ప్రింట్లు వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాల్సిందే. మేము రోజు కొంటున్నాం, మాకు ఎక్స్చేంజ్ చేయండి, మేము రోజు కొంటున్నాం, మాకు మిస్ప్రింట్ వచ్చింది, అట్లా ఇట్లా వద్దు దయచేసి మేడం. మీరు రోజు కొంటున్నారు కాబట్టి మేము రోజు తెస్తున్నాము, ఎక్కువ ఎక్కువ వెరైటీలు తెస్తున్నాము, ఎక్కువ ఎక్కువ పెట్టుబడులు పెడుతున్నాము. సో అది విషయం అయితే చాలా బాగుంది. స్టాక్ అయితే నీట్గా ఉంది. సో బ్యూటిఫుల్ క్రేప్ శారీ అండి, వండర్ఫుల్ ఉంది. చిన్న బుటా కాన్సెప్ట్ 2000కి ఇచ్చేస్తాను. నెక్స్ట్ రేటు చూసుకోండి, మీరు రేటు చూసుకోండి. అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందండి. Pure mashru crepe, pure mashru crepe premium అండి. రా మ్యాంగో మేడం. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది లంగావణి స్టైలు. చీర మొత్తం చూపిస్తాను, పైకి పట్టుకొని రా. చీర డిజైన్ ఎస్. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. కుచ్చిళ్ళల్లో ఇలా వస్తుంది. లంగావణి స్టైల్ అంటే ఒకటే డిజైను, కలర్ ఒకటే వస్తుంది, కొద్దిగా డిజైన్ మారుతుంది. ప్యూర్ జరీలు, ఎక్సలెంట్ ఉంది పీసు, ఎక్సలెంట్. మనం మిస్ప్రింటుల్లో మామూలువి మిస్ప్రింటుల్లో అమ్మాము, ఇవి 2000 అమ్మాం. Excellent piece, 2000 free shipping. Next ఇది డోలా అండి. ఇది రెగ్యులర్గా మనం అమ్మే డోలా, కానీ ఫ్రెష్లో నీట్ గ్రేడియేషన్ వస్తుంది. అసలు చాలా బాగుంటుంది గ్రేడియేషన్, ఫ్రెష్ కదా. మనం ఇది మిస్ప్రింట్లు స్టాక్ కొనలేదు. Colour combination, cloth finishing, colour కూడా భలే బాగుంది. రియల్గా చూస్తుంటే ఇంకా ఇంకా భలే ఉంది కలర్ మాత్రం, చాలా సూపర్ సూపర్గా ఉంది. 1699 అంతే. నెక్స్ట్ ఇందాక రా మ్యాంగో చెప్పాను కదా, సేమ్ 2200లో రాయల్ బ్లూ అండి. అబ్బా ఈ చీర ఎంతమంది అడుగుతున్నా తెలీదు. Royal blue, royal blue, royal blue. ఇది డోలా కాదు మేడం, మీరు డిజైన్ చూసి పొరపాటు పడద్దు. క్లాతులు వేరియేషన్ వస్తున్నాయి. ప్యూర్లో వచ్చే డిజైన్లు మనకి 30,000, 40,000, 1,00,000 రూపాయలు వచ్చే డిజైన్లు అన్నీ 1000 రూపాయలు వచ్చేస్తున్నాయి. 1000 రూపాయలు వచ్చేవి 400లో వచ్చేస్తుంది డోలాలో. సో ఇది క్లాత్ చూసుకోండి, ఇది రా మ్యాంగో వస్తుంది, 2200 పడుతుంది శారీ ప్రైస్. అండ్ నెక్స్ట్ ఇది కూడా Pure రా మ్యాంగో అండి. ఇట్లాగా మొత్తం చూడండి ఎంత డిజైనర్ కాన్సెప్ట్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. పళ్ళు పాటు, బ్లౌజ్ కూడా మనకి బనారసి వీవింగ్ బ్లౌజ్ మేడం. చూడండి ఒక్క నిమిషం, అయ్యా బనారసి వీవింగ్ బ్లౌజ్ వచ్చేసింది. ఎక్సలెంట్ ఉంది శారీ, చాలా చాలా బ్యూటిఫుల్. ఇలాంటి వీడియోస్ కోసం మీరు వెయిట్ చేస్తారు, నేను వెయిట్ చేస్తాను. మాకు కూడా స్టాక్ బాగుంటుంది, కొంచెం ఎక్కువ మాటలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మంచి పింక్ కలరు, అద్దరిపోయిన చీర 2500.
నెక్స్ట్ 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 ఇందా చూపించాను కదా మషు గాజీలో బ్లూ కలర్, ఎల్లో కలర్, 2500 free shipping. మొత్తం అంతా మగ్గం వర్క్ అయితే వచ్చేసిందండి. సూపర్ సూపర్ ఉంది శారీ. అండ్ బ్లౌజ్ భలే ఉంది, ప్లెయిన్లో బ్లౌజ్. శారీ మొత్తం చూపించరా. 2500 అండి. ఏదైనా ఒక చీరే మేడం, లేట్ చేయొద్దు. వాంటింగ్ ఉన్న వాళ్ళు వెంటనే పిక్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి స్టాక్ మళ్ళీ మళ్ళీ కూడా రాదు. నెక్స్ట్ టైం ఎక్కువ తెప్పించడానికి 100% 100% ట్రై చేస్తాం. ఎక్కువ పీసులు తెద్దాం. చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్. 2500. నెక్స్ట్ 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 రామ్యాంగోలో mirror work, real mirror, plastic mirror కాదు, రియల్ మిర్రరు. మంచి బ్రింజాల్ వైలెట్ అండి. ఇది మాత్రం బ్రింజాల్ వైలెట్ కలరు. శారీ మొత్తం ప్లెయిన్ కాన్సెప్ట్, ఆల్ ఓవర్లో బ్లౌజ్ మేడం, ప్యూర్ మీనాకారి వస్తుంది. మంచి రా మ్యాంగో శారీ. వేసుకోరా ఒకసారి వేసుకో. సూపర్ పీస్ అండి మేడం. క్లాత్ చూసిన తర్వాత మళ్ళీ మీరే అడుగుతారు, ఇవి డోలాలు కాదు, వీవింగ్ మిస్టేక్లు కాదు, చక్క ఫ్రెష్ చీరలు మనకి లాట్ ఐటమ్ ఇచ్చాడు. మంచి వైలెట్ అండి, బ్లూ కలర్లో పడుతుంది. తర్వాత కలర్ మారిందని చెప్పి నాకు కంప్లైంట్ చేయొద్దు, సో నేను ముందుగానే చెప్పేస్తున్నాను. What a wonderful feel అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఏంటో ఈ కెమెరాకి వైలెట్లు అన్నీ బ్లూ కలర్లో పడుతూ ఉన్నాయి. సూపర్ సూపర్ పీస్. 2000 సేమ్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్, ఇది పర్ఫెక్ట్ కలర్ పడుతుంది. శారీలో చిన్న మిర్రర్ వర్క్ అండి, రియల్ మిర్రర్ ఇది, ప్లాస్టిక్ మిర్రర్ కాదు, real mirror. And blouse also all over అండి. శారీస్ మాత్రం పిచ్చెక్కిచ్చేసినాయి అండి. Wonderful gorgeous collection. పైకి పట్టుకో. సూపర్. చిన్న చిన్న మిర్రర్స్ ఉన్నాయి మేడం శారీలో, ఇలాగ రియల్ మిర్రర్స్ ఉన్నాయి. Pure రా మ్యాంగో వస్తుంది ఫ్యాబ్రిక్. 2000 ఆఫర్ రేట్లు అండి, ఆఫర్ రేట్లు. నెక్స్ట్ ఇది సెమీ జార్జెట్ వస్తుంది, సెమీ జార్జెట్ వస్తుంది. 1600 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. కడ్డీ జార్జెట్ కాదు, సెమీ జార్జెట్. మంచి పన్నా, ఇదైతే పన్నా భలే వచ్చిందండి. ఆరెంజ్ కలరు, బుటా బ్లౌజు, మంచి లెంగ్త్ వచ్చింది. 5'8" కూడా సరిపోయింది లెంగ్త్. 1600కే ఇచ్చేస్తా. నెక్స్ట్ నెక్స్ట్ ప్యూర్ రా మ్యాంగో. ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా మీకు 25లో మెరూన్ కలర్ ఒకటి, ఇది రాణి పింక్. ఈ మధ్య మెరూన్ బాగా అడుగుతున్నారు. Pure రా మ్యాంగో అండి ఫ్యాబ్రిక్ అయితే. బ్లౌజ్ ఇట్లాగా మీనాకారి బ్లౌజ్ వచ్చేసింది. శారీ మొత్తం చూపించవా, పైకి పట్టుకో, డిజైన్ అస్సలు అర్థం కావట్లే. ఎస్, ఇది కూడా మంచి లెంగ్త్ మేడం, 5'8" 5'9" దాకా సరిపోయేటటువంటి లెంగ్త్ వచ్చింది చీర కూడా. సూపర్ ఉంది. 2500 మేడం. ఇవి డోలాలు కాదు, Pure రా మ్యాంగోలు. 2500 ఫ్రీ షిప్పింగ్. 4500 నుంచి 5000 దాకా ఉండేటటువంటి ప్యూర్ ఐటమ్. వీడియోలకే షాప్కి వచ్చిన వాళ్ళకి దొరకట్లే నిజంగా స్టాక్. ఇది కూడా మష్రూ సాటిన్ అండి. డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది. Mashru satin fabric, plain blouse, hand border, violet colour అండి. ఇది కూడా మంచి వైలెట్ కలరు. శారీ ప్రైస్ 1899కి ఇచ్చేస్తున్నా, 1899. నెక్స్ట్ ఇది కూడా Pure రా మ్యాంగో అండి. మనం డోలాలో సాటిన్ బార్డర్స్ అమ్మాము, సేమ్ డిజైను, ఫ్యాబ్రిక్ మొత్తం Pure రా మ్యాంగోలు వచ్చినాయి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చేసారు. దీనికి పైకి పట్టుకోరా, వేసుకో ఒక్కసారి, డిజైన్ చూపిద్దాం.
చూడండి, చాలా బాగుంది. ఇవి మనం మిస్ప్రింట్లు, మిస్టేక్లు అమ్మాం మేడం. అలాంటిది ఇది Pure రా మాంగో 1899, అదే రేటుకి ఇస్తున్నాం. ఇదిగోండి ఫ్యాబ్రిక్, డోలా కాదు ఇది. నెక్స్ట్ ఇది డోలా అండి. ఇది Pure డోలా అండి. వండర్ఫుల్, నైస్, Pure viscose డోలా. పళ్ళు, బ్లౌజు, టజిల్స్ బ్రహ్మాండం చీర అయితే. ఇందాక ఒకటి మీకు బ్లూ చూపించాను కదా, సేమ్ అది. 1700కి ఇచ్చేస్తున్నానండి సారీ. 1699 free shipping. Next madam గారు, ఇది కూడా Pure రా మ్యాంగోనే. డిజైన్స్ అమ్మాం కదా ఆల్రెడీ మనం. దయచేసి డిజైన్ చూసి క్లాత్ పొరపాటు పడొద్దు. Pure original రా మాంగో అండి ఇది. Pure original రా మాంగో, అద్దరిపోయిన చీర. 2200. బ్లౌజ్ కలర్ భలే ఉంది కదా, మంచి గాజు బ్లూ అంటారు. కలర్ తొందరగా అయితే దొరకదు, చూసుకోండి. నెక్స్ట్ చినాన్ ఫ్యాబ్రిక్, చినాన్ వచ్చింది. చినాన్ జార్జెట్ అండి ఇది ఫ్యాబ్రిక్. 2000కి ఇచ్చేస్తున్నా, షిప్పింగ్ ఫ్రీ. మళ్ళా ప్లెయిన్ బ్లౌజు, మెరూన్ రెడ్ అండి, మిర్చి రెడ్ పడుతుంది ఇది. కలర్ వచ్చి మెరూన్ రెడ్. హైట్ 5.5 వరకే సరిపోద్ది, ఎక్కువ హైట్ అయితే తీసుకోవద్దు, స్కిప్ చేయండి. Thank you so much, follow our videos. And అలాగే మనకి గుంటూరు, కేపీహెచ్బి, హైదరాబాద్ రెండు బ్రాంచుల్లో స్టాకులు అవైలబుల్గా ఉంటాయి. అన్ని ప్రీమియం క్వాలిటీలో చిన్న చిన్న మిస్ప్రింట్లు, లాట్ ఐటెంలు తెప్పిస్తాం మనము. బయట రేట్ల కంటే చాలా తక్కువ రేట్లు దొరుకుతాయి. సో తప్పకుండా విజిట్ చేయండి. హోల్సేల్ వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి కావాలన్నా కూడా స్టాక్ ప్రజెంట్ చాలా బేళ్ళు వచ్చినాయి. సో విజిట్ అయితే చేసేయండి షాప్కి. Thank you so much.